నేను హాల్దిన బా. కాదును.
అటైతే వాడు దిగటమే పోతుంది.
ఇంకా వస్తుంది, పెరుగుతుంది తప్పించి తగ్గట్లేదు అన్న.
వాడు రావచ్చు ఇప్పుడు లోపలికంతా. మనిషి రాడా?
బండి బండి దిగిందన్న. అన్నా బండా బండా ఎట్లా వస్తుంది అనుకున్నావు అసలు? ఏదో హీరో ఉన్నట్టు వచ్చిండు అస్సలు.
బండి దాటబోదు పోయినట్టే.
అవసరం చూడు బండి చూడు ఎంత రేజో.
కరెంట్ పోలికి ఎక్కి పోటు ఎత్తే వాడు రావచ్చు.
ఇంకోట్లే ఆగు, నీ బండి ఎక్కడ పోదు ఆగు.
ఒరే బాబు బండి ఆగిపోదు, ఆఫ్ చేసిరా బయటికి రా.
ఎవ్వడు మాది అట్లా అసలు ఆయన
వాడికి ఏతన్నా వచ్చి అసలు అడుగు ముందు.
వాడు
బండి లేపేసింది.
బాబాయ్ ఆగు ఆగన్నా కూడా అసలు ఆగుతుండా? రావట్లే అసలు. అన్నా బండి ఆపి ఇట్లా దా అన్నా.
అక్కడ అయిపోయాడు.
క్లోజ్.
రోడ్డు తీసుకుంటావురా. అయిపోయాడు. ఏ ఊరేడు అసలు ఏంటికి వచ్చింది అసలు నాకు అర్థం.
తోకవాను తోకవాను
అయిపోయింది కదా దూకనా మళ్ళీ.
అది లాక్ అయిపోయింది నా వాటర్లో అయితే దూకలే.
ఓరి అమ్మ పిచ్చక్కలు కొత్త వాడు మోకండి.
రే ఓరి ముండ కొత్త సుల్లి మోకడితే అర్థ అర్థం రా.
వారి అమ్మ మోకేపించుకోరు అమ్మ మోక. నేను నా లవడ చేశాను. వాడికి పోయినోడు నీ అమ్మ అటు ఆగడం.
మోకే వాడికి మోకేయండి రా. అరే నా సున్నికాడు కాపాడు, వాడు మునుగుతూ.
ఆ అయస్కాంతం తెచ్చారు. కింద వాటర్ పైన వెళ్తుంది. ఆ కింద వ్యాన్ ఉందని డౌట్. ఆ సిబ్బంది వచ్చారు. ఉందా వ్యాన్? కనపడింది. పై లెవెల్లో వెళ్తున్నాను వాటర్.
ఉన్న కొంత తగ్గిపోద్ది.
నాలుగో తారీఖు వెళ్తున్నాం అందరూ.
అదే దిగుతున్నారా?
ఎన్డీఆర్ఎఫ్ బృందాలు జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి వచ్చినట్టు ఖమ్మం నుంచి.
వేసుకోలే ఖాళీ.
ఇప్పుడు అక్కడ అయస్కాంతాన్ని తగిలింది కాబట్టి దిగుతున్నారు లోనకి. అదిగో బ్లాక్ డ్రెస్ వేసుకున్న ఆయన దిగుతుంది లోనకి.
అది ఆక్సిజన్ పెట్టుకుని వెళ్తున్నా.
ఆక్సిజన్ పెట్టుకుని వెళ్తాను.
వాళ్ళకి ఏం తెలుసు, చెప్పేటోడికి ఏముంది, రోడ్డు మీద వాళ్ళు బాగానే చెప్తారులే, కానీ మన పని మనం చేసుకుంటాం, మనతో అవసరం లేదు. కానీ జేసీబీతో అవ్వదులే, హైడ్రాలిక్ వెహికల్ వచ్చి మనకి మన యాక్సెస్ అదే ఈజీ ఉంది కదా, ట్రైన్ ఉంటే అదే బండి బండి బండి.
వెంకటేశ్వర్ల పేరు హర్యానా వెంకటేశ్వర్ల. దా, దా, నువ్వు రా, నువ్వు మా- మర్యాద అదే ఫోన్ చేయి.
ఫోను
నేను నేను చేసిన నెంబర్ ఉందిగా, ఆ నెంబర్ నేను మర్యాద నేను చేస్తుంటా, చిన్నగా మాట్లాడు.
మీరు చేస్తేనే మేము చేయడానికి మాకు
ఓకే ఓకే, ఫోన్ ఉంటాయి కదా, ఆయన చేయలేదు, నేను నేను చేస్తుంటలే.
మీరు చేయండి.
ఇగో ఏడన్నా అవుపడితే మాత్రం లాక్కొని రాండి, చిన్నగా తాడు కట్టి ఏదో ఒకటి.
ఆడ ఆగినా వాళ్ళు వస్తారు.
కూడా ఫోన్ మళ్ళీ చేయొచ్చు.
ఇటు పోను.
దొరకాలి కానీ ఎట్టకుండా తీసుకురావాలి.
ఎదురుగా
మామూలుగా కింద లోపల కూడా దిగింది.
తగల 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 కష్టమే. అయిపోయింది.
చైన్ వస్తుంది, చైన్ వస్తుంది, జరుగు అన్నా, జరగన్నా, చైన్ తగ్గుతుంది అది.
ఒకటేసారి పట్టుబడితే తెగిపోద్ది. మెల్ల కొంచెం ఊపుకుంటూ వదులుకుంటూ ఊపుకుంటూ ఎట్లా ఇట్లా కొంచెం మూమెంట్ ఏమన్నాను సార్.
నీరు పైకి లేపు.
ఏ మూమెంట్ ఇస్తే పోతుంది అది.
మూమెంట్ ఇవ్వాలి, అది ఒకేసారి అయితే తెగిపోద్ది సార్. వాటర్ ఫోర్స్ కదా. ఉంది ఉంది ఇంకో ఇంకో పట్టు ఉంది, ఇంకో పట్టు ఉంది.
పోయింది, జారింది అది,
యాంగ్లర్ తెగిపోయింది నాకు తెలిసి.
తెగింది అది, చూసుకో.
అది యాంగ్లర్ యాంగ్లర్ ఊడిపోయింది అక్కడ.
అయిపోయి అయిపోయి అది ఆడ తెగింది.
ఏడకొచ్చినాక మునిగింది పిల్లలు కానీ చేసింది ఏడ.
గ్లాస్ తీసాను.
మట్టి
అవసరం లేదు సురేష్ గారు. ఇగో ఇక్కడ ఎదర మనం కట్టేది ఉంటుంది చూడు, ఆగు, ఆగు, ఆగు.
దానికి కడతారా? పైకి లేపరా.
ఈ రెండు ఊగులకి పైకి లేపితే పైకి వచ్చింది. నేను పైకి లేపి
పోలీసులు చెప్పండి శవం లేదని.
ఉంటాడు మా ఏ దీన్ని లేపే పైన అవుతుందా అన్నా?
వాళ్ళు వెళ్ళిపోయారు కూడా ఆల్రెడీ.